ఆలయ అభివృద్ధికి సహకరిస్తామని శ్యాం క్రగ్ పిస్టన్స్ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ కిషోర్ కుమార్ అన్నారు. ఆదివారం శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయానికి వచ్చిన ఆయనకు చైర్మన్ పాండ్రంకి దేవేందర్ నాయుడు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. ఆలయ ప్రధాన అర్చకులు అరవెల్లి శ్రీరామ మూర్తి శర్మ. చంద్రశేఖర్ శర్మ విశేష పూజలు చేసి ఆశీర్వదించారు. ఆలయ E. O సుకన్య. ఛైర్మన్ పాండ్రంకి దేవేందర్ నాయుడు ప్రసాదం స్వామివారి చిత్రపటం అందజేశారు. పాలక మండలి సభ్యులు జి శివరామరాజు, కోరాడ రమేష్, సాలిహుండం శ్రీదేవి, కటారి కమల, అమరవాణి, అరుణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం కార్తీక మాసం సందర్భంగా బేకట్ల కోసం నాగావళి నదిలో ఆలయంలో ఏర్పాట్లు పరిశీలించారు. చైర్మన్ దేవేంద్ర నాయుడు మాట్లాడుతూ భక్తులకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు.